Hello viewers, good evening. Welcome to our BCN channel. నేను మీ సోనియా రవి. ఈ రోజు నేను మీ ముందుకు మంచి ఎంటర్టైన్మెంట్ న్యూస్తో వచ్చాను. గత ఏడాది బిగ్ బాస్ 7వ సీజన్లో పాల్గొన్న శోభా శెట్టి మంచి గుర్తింపును సంపాదించుకుంది. అంతకుముందు కార్తీక దీపం సీరియల్లో మౌనిత అనే విలన్ పాత్రను నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంది ఈ బ్యూటీ. 1-2 సినిమాల్లోనూ నటించింది. కానీ ఈమె గత ఏడాది బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టడంతో నెగిటివిటీ ఎక్కువైంది. దీనికి పెద్ద రీజన్ ఏం లేదు. అదంతా పక్కన పెడితే నెలకు ముందు యశ్వంత్ అనే నటుడితో నిశ్చితార్థం చేసుకుంది ఈ బ్యూటీ. కార్తీక దీపం సీరియల్లో యశ్వంత్ అండ్ శోభా శెట్టి కలిసి నటించారు. ఇలా షూటింగ్ జరుగుతున్న సమయంలో తొలుత ఫ్రెండ్స్గా కొనసాగిన వీరు అనంతరం ప్రేమికులు అయ్యారు. బిగ్ బాస్ షోలోనే శోభా శెట్టి తన ప్రేమ విషయాన్ని బయటపెట్టింది. రీసెంట్గా ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంది. దీంతో పాటు కొత్త ఇంట్లో గృహప్రవేశం కూడా చేసింది. ఇక ఇప్పుడు తనకు కాబోయే భర్త యశ్వంత్ పుట్టినరోజు సందర్భంగా లక్షలు విలువ చేసే కార్ని బహుమతిగా ఇచ్చింది. బీస్ట్ XUV 700 కార్ని శోభా శెట్టి కొనుగోలు చేసిన ఫోటోలు ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మార్కెట్లో ఈ కారు ధర 15 లక్షల నుంచి 20 లక్షల మధ్యలో ఉంది. ఏదేమైనా పుట్టినరోజుకే ఈ రేంజ్లో గిఫ్ట్ ఇచ్చిందంటే పెళ్లికి శోభ తన ప్రియుడికి ఎటువంటి గిఫ్ట్ ఇస్తుంది అన్న ఆసక్తి ప్రతి ఒక్కరిలోనూ నెలకొంది. ప్రజెంట్ ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ను చూసిన వారంతా అందరికీ నీలాగా గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుండు, ప్రజెంట్ ఉన్న గర్ల్ ఫ్రెండ్స్ మొత్తం తీసుకునేవారే కానీ ఇచ్చేవారు లేరు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. So please like, share and subscribe to our BCN channel. So for more updates, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి BCN channel.
కొట్టకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.